మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నాయకులు నెల్లూరు నగర ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణపై ఆయన మరదలు మరొకసారి తీవ్ర ఆరోపణలు చేశారు. స్పందన కార్యక్రమాల్లో ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డికి నారాయణ ఆయన తమ్ముడిపై ఫిర్యాదు చేయడం జరిగింది.
మాజీ మంత్రి నారాయణ తనను లైంగికంగా వేధిస్తున్నాడని ఆయనపై చర్యలు తీసుకోవాలని స్వయంగా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డిని కలిసి ఫిర్యాదు చేసింది. తనకు ఆరోగ్యం బాగానే ఉందని, కానీ పొంగూరు నారాయణ తన భర్త కలిసి తనకు ఆరోగ్యం సరిగ్గా లేదని తప్పుడు ప్రచారం చేస్తున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేసింది. పొంగూరు ప్రియ విలేకరులతో మాట్లాడుతుండగా ఆమె భర్త సుబ్రహ్మణ్యం పదే పదే పొంగూరు ప్రియను ఇబ్బంది పడుతూ పోదాం పదా అంటూ విలేకరులతో మాట్లాడనీయకుండా చేయడం విశేషం.
Physical harassment and come mental harassment. Minis ex minister Narayana గారు, మా బావగారు, అండ్ my husband
Priya వెళ్దామా?
madam, ఇది పొలిటికల్ పొలిటికల్గా దెబ్బతీయ
Subrahmanyam గారు అండ్ పునీత్ పునీత్ కొత్తప్ప.
మేడం, పొలిటికల్గా దెబ్బతీయాలనే ఈ ఇలాంటి ఫిర్యాదులు చేస్తున్నారని చెప్పి.
రైట్, వెళ్దాం ప్రియా. ప్రియా
పొలిటికల్గా దెబ్బతీయాలి అంటే లాస్ట్ టైం కూడా నేను పొలిటికల్గా నేను క్యాంపెయినింగ్ చేశానండి తెలుగుదేశం సైడ్ నుంచి.
ప్రియా వెళ్దామా?
Because Telugu Desam side నుంచి నేను చేయలే, because రాజధాని భూములు లాక్కున్నారని నేను కేవలం బావగారి గురించి క్యాంపెయినింగ్ చేసిన టూ టైమ్స్.
ప్రియా
మీరు లాస్ట్ వీడియోస్ ఉంటే మీరు చెక్ చేయండి.
ప్రియా
మీరు చూడండి మేడం.
పొలిటికల్గా దెబ్బతీయాలి అంటే నేను అప్పుడే దెబ్బతీసి ఉండేదాన్ని.
వెళ్దాం నాన్న. రైట్, ఇంకెళ్దాం
మేడం మేడం ఇది ఎప్పుడు జరిగింది అంటే నారాయణ గారు మిమ్మల్ని ఫిజికల్గా ఫిజికల్ హరాస్మెంట్ ఎప్పుడు చేశారు?
ప్రియా, వెళ్దాం ఇంకా.
అది దీనిపైన ఎప్పుడు ఫిర్యాదు చేశారు?
It's continually from the morning.
ఏం మాట్లాడతారు బాగాలేనప్పుడు?
నాకు బాగుంది, I'm mentally I'm perfect.
అమ్మా Priya దామ్మా, ప్రియా నానా ప్లీజ్ దక్కం వెళ్దాం.
మీకు డౌట్ ఉంటే ఏ క్వశ్చన్ అయినా అడగండి. నా husband mentally I'm not perfect అని చెప్తున్నారు. మీకు డౌట్ ఉంటే నన్ను ఏ క్వశ్చన్ అయినా అడగండి, నేను ఇమ్మీడియట్ రెస్పాండ్ అవుతా.
వెళ్దాం రైట్,
I'm mentally perfect person.
సరే నాన్న వెళ్దామా?
If you want any doubt నేను వెంటనే ఇమ్మీడియట్గా ఆన్సర్ చేస్తాను.
అమ్మా ఓకే నాన్న, అయిపోయింది. పదం పదం దా కమ్.
ఓకే.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు నా మిస్సెస్ కృష్ణప్రియ ఎస్పీ ఆఫీస్ దాకా వచ్చింది. తన సో మాకు నైన్టీన్ నైంటీ ఫైవ్లో మ్యారేజ్ అయింది. ఇక్కడ నెల్లూరు డిఎస్పిగా పనిచేశారు మూర్తి గారు, వాళ్ళ పాపే తను. తను సర్వీస్ చేసినంత వరకు మంచి గుడ్ విల్తోనే ఇక్కడి నుంచి రిటైర్డ్ అయ్యి వెళ్ళారు ఏఎస్పీగా. తనకి ఈ మధ్య రెండు వేల పదిహేడులో హెల్త్ ఇష్యూ వచ్చింది, సైకాలజీ ఇష్యూ. మీ అందరికీ నేను చూపించాను కొన్ని పేపర్స్, ఏ హాస్పిటల్లో చూపించాను అనేది. Manasa hospital and A I G hospital. It is treatment is going on, continuing. In the mean time what happen that it is a forty six years old lady here. This is the menopause period, everybody knows about it. And again it is recently started this uh, cancer effect one year back exactly.
సో హాస్పిటల్లో చూపించాము బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే.
కొంచెం కూడా కాదు కదా, పైన పెట్టేసి
అయితే వాళ్ళు ఏం చేశారంటే ఈ సైకాలజీ ట్యాబ్లెట్స్ ఆపడం తగ్గించి కెమోథెరపీ ఇచ్చారు, ఒక ఎయిట్ కెమోస్. అప్పుడు తను అబ్నార్మల్గా ఈ ఫేస్బుక్లో డ్యాన్సులు వేయడము, మాట్లాడడము, ఈ ఫేస్బుక్ యూట్యూబ్లో వీడియోలు చూసి పొలిటికల్ వాళ్ళ ఈ ఛానల్స్లో ఆ విధంగా రియాక్ట్ అయిపోయింది, పర్వర్టెడ్ అయిపోయింది ఆ వీడియోస్కి, ఆ ఛానల్స్కి. దట్టు కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేశారు కొందరు. Ravindra Reddy somebody I don't know is frequently he came to A I G so Yashoda hospital also.
బాబు ఇంక నాకు సంబంధం లేదు, ఇష్టం.
Yashoda హాస్పిటల్కి వచ్చి తన దగ్గర ఒక కొంత డబ్బులు కూడా ఇచ్చింది, క్యాన్సర్ పేషెంట్లకు సపోర్ట్ చేయమని చెప్పి వన్ ల్యాక్ దాకా.
నేనేం చేసేది ఇంకా? కొంచెం కనిపిస్తే చాలా అంట మా వాళ్ళ ఆలోచన పెట్టాలి మా
సో ఇవంతా ఉంటే వాళ్ళ ఫాదరు అందరూ కలిసి తన మనస్థైర్యానికి, తను బాధపడుతుంది,
మీరు మాట్లాడుకుంటారు ఇంకా లోగో పైన పెడతాను ఆయన.
తను బాధపడతా ఉంది, మనస్థైర్యం కావాలంటే కొంత అమౌంట్ ఇమ్మన్నారు. సో నేనేం చేశానంటే ఎంత అమౌంట్ కావాలా ఏంటంటే పదమూడు కోట్లకు ఫైనల్ చేశారు.
పైకి వచ్చేస్తాను నేను.
పది కోట్లు పాప కూతురు పేరు మీద డిపాజిట్ చేసేదానికి, తన పేరు మీద ఎవ్రీ ఇయర్ ఇన్ అడ్వాన్స్గా ఆగస్టు నెలలో మూడు కోట్లు ఇచ్చేదటని. ఇవన్నీ డీడీలు తీసి ఇచ్చాను నేను. సో ఇవన్నీ తను బ్యాంకులో ఎఫ్డీలు చేసుకొని అన్నారు. సో అయితే ఈ మధ్య రీసెంట్గా తనకిచ్చిన మూడు come Prem come he is my son also, తనకిచ్చిన మూడు కోట్లు ఖర్చు అయిపోయినట్టున్నాయి.
అదే దాని మీద పెట్టేసిన చూడండి లోగో చూడు ఏం
నన్ను డబ్బులు అడిగి డిమాండ్ చేసింది, నాకు డబ్బులు కావాలా ఒక కోటి రూపాయలు, మీరు ఇచ్చే ఆరు నెలల తర్వాత ఇచ్చే డబ్బుల్లో కట్ చేసుకోండి అని.
అన్నా డైరెక్ట్ రాజు అన్న పక్కన పెట్టాను అన్న
నా దగ్గర అంత లేవనిన తర్వాత ఐదు లక్షలు ఇస్తా అన్న.
రెండు పెట్టాను.
అయితే ఇంకా కావాలా నాకు, నాకు ఇంకా కావాలా అని చెప్పి రచ్చ చేసింది. లేదు మీ అన్నని అడిగి డబ్బులు తెచ్చి, లేదా ఇది పొలిటికల్ టైము, నేను పోయి ఆడ రచ్చ చేస్తే నాకు అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా ఇస్తారు అంటే ఎందుకు అటు రచ్చ చేయడం అని చెప్పి నేను రెండు రోజుల నుంచి కౌన్సిల్ చేస్తున్నా. వాళ్ళకి వాళ్ళకి మనకు ఏం సంబంధం,
ముందుకు రండి సార్.
వాళ్ళకి మనకు ఏం సంబంధం అని నిలదీసినప్పుడు లేదు నేను చూస్తాను, నేను ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ చేస్తాను అనింది.
నా యాక్టివ్ పెట్టలేదు, యాక్టివ్
అదే కాకుండా తను ఈ మధ్య వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఉన్న టీవీలనే ల్యాప్టాప్లన్నీ పగలగొట్టేసింది, కంప్యూటర్లు, ల్యాప్టాప్స్. వాళ్ళ పిల్లల్ని అందరినీ చంపేస్తాననింది డబ్బులు ఇవ్వకుంటే. These videos are with me. అదే కాకుండా ఈ పదమూడు కోట్లకు అగ్రిమెంట్ రాస్తుంది, వాళ్ళ ఫాదరు తను అందరూ కలిసి సంతకం చేసి చేస్తున్నారు. ఇన్ని ఉన్నాయి, దానివల్ల హెల్త్ బాగలేదు తనకు ఓవరాల్గా. నేను మీడియా సోదరులను కోరుకునేది అంతా ఏంటంటే, what ever it is, ఒక లేడీకి హెల్త్ బాగాలేనప్పుడు మీరు సహకరించి వీలున్నంత వరకు సపోర్ట్ చేయగలిగితే అందరం బాగుంటాం. So he is my son. తన్ని కంట్రోల్ చేసేదానికి కొద్దిగా నచ్చ చెప్పేదానికి, సో తను అమెరికాలో చదువుకుంటున్నాడు, శాన్ ఫ్రాన్సిస్కోలో. తన్ని తీసుకొచ్చాను కొద్దిగా చెప్తాడని. తను వచ్చిన తర్వాత కొద్దిగా కంట్రోల్ అయింది, చెప్పడం జరిగింది. Prem, you speak on that.
సెంటర్కి వచ్చి సెంటర్కి వచ్చి సెంటర్కి వచ్చి గురు పెట్టుకోండి గురు.
It is all it is there.